వచ్చిన మా బలిజ కులస్తులందరికీ, స్నేహితులు కానీ బంధువులు కానీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్య విషయం ఏమిటంటే, గత 40 సంవత్సరాలు ఈ రాజంపేట నియోజకవర్గంలో బలిజ కులస్తులు ప్రతి ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, రత్న సభాపతి కానీ, బ్రహ్మయ్య కానీ ప్రతి ఒక్కరూ ఇదే. ఈరోజు ఒక మా బలిజ కులస్తులను అణగదొక్కాలని చెప్పేసి ఎవరెవరో కుట్రలు పన్ని ఎక్కడో ఊరు పేరు లేనోడు ఇక్కడికి వచ్చి రాజంపేటకు వచ్చి 40 కోట్లు డబ్బు పెట్టుకుని ప్రతి 5 ఎలక్షన్లో 5 ఏళ్ళు బత్యాల చెంగల్రాయుడు పార్టీ కష్టపడి చేసి జిల్లా అధ్యక్షుడిగా ఉంచి ఆయన మీద లేనిపోని చెప్పి చెంగల్రాయుడు పైన టికెట్ లేకుండా ఆయన దూరం చేసినావు. బాలసుబ్రహ్మణ్యం టికెట్ ఇస్తే అతనికి ఎన్నుపోటు పొడిచి ఒక ఎంపీ బడా నాయకుడు నితిన్ రెడ్డితో ఈ జగన్మోహన్ రాజు సిద్ధం సభకు బస్సులు పంపించి స్కూల్ వ్యాన్లు అతనికి 5 కోట్ల డబ్బులు తీసుకుని వైకాపా ఈ రోజు డీలర్లు కానీ పార్టీకి చేసిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరికి లేదు, అంతా వైకాపా వాళ్ళు డీలర్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఏ విషయాలు అన్ని కూడా అన్ని వైకాపా వాళ్ళకి జరుగుతున్నాయి. ఇంత రాజు బాలసుబ్రహ్మణ్యం 40 కోట్లు ఖర్చు పెట్టుకుని ఇది అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తా ఉంటే నువ్వు వచ్చి కత్తిని పెట్టుకోలేము. అతని ఇన్ఛార్జ్ అతను బాలసుబ్రహ్మణ్యం 50 కోట్లు అతనికి 2 కోట్లు పుట్టలేదా బాలసుబ్రహ్మణ్యంకు? చంద్రనాయుడు ద్రోహం చేసినావు. ఇప్పుడు బలిజోలు ఎవరు అద్దెకు నలుగురు ముగ్గురు పోతే బలిజోళ్ళు అంతా నా ఇంట పెడతా ఉంటారు. ఏ ఊరు నీది? నీది రాజంపేట నియోజకవర్గం. ఇక్కడ బలిజ కులస్తులే స్థానం. తర్వాత రెడ్లు ఫస్ట్ బలిజోళ్ళు. నీది ఎక్కడ? నాన్ లోకల్, నువ్వు నాన్ లోకల్, లోకల్ కాదు. ఇక్కడికి వచ్చి నీ చలాయిస్తున్నావు నువ్వు. ఒక్కరికన్నా మా పార్టీ చేసిన వాళ్ళు కష్టపడిన వాళ్ళకు ఎవరికన్నా పనులు చేసినావా? అంతా గుండుపల్లి కానీ వీరపల్లి కానీ రాజంపేట, నందలూరు, ఒంటిమిట్ట, సిద్ధవాడ అంతా వైకాపా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వైకాపా వల్లే జరుగుతుంది. మా పార్టీకి కష్టపడి చేసిన వాళ్ళకు ఎవరికి జరగడంలా. కాబట్టి జగన్మోహన్ రాజు నువ్వు కుళ్ళు రాజకీయాలు చేయకుండా నీ ఎక్కడో 7 నియోజకవర్గాలు అన్నమయ్య జిల్లాలో ఉంటే ఎప్పుడు రాజంపేట మీద నీకేం పని, నీకేం అవసరము? నువ్వు జిల్లా అధ్యక్షుడైనావు, ఏడు నియోజకవర్గాలు చూడాలా. రాజంపేటలో నీ పట్టేమి, నీకు అవసరమేమి, నీకు ఎవరున్నారు చెప్పు? నీకు అందరినీ అద్దె కొనుక్కుంటున్నావు. నీవు ఈ రోజు చెంగల్నాయుడు నాశనం చేశావు, బాలసుబ్రహ్మణ్యం నాశనం చేసినావు, అందరినీ బలిజోళ్ళు మేము పార్టీని కాపాడుకుంటా వస్తున్నాం. బలిజోళ్ళమే. ఈ రాజంపేట బలిజోలు లేకపోతే పార్టీనే లేదు తెలుగుదేశం పార్టీ. అట్లాంటిది మేము కాపాడుకుంటా వస్తున్నాం. ఈ రోజు మేము బలిజ కులస్తులంతా ఏకమైనామంటే మా ఈడ రాజంపేటలో మా కులస్తులో ఇది ఉంది, తర్వాత అన్ని కులాలు ఉన్నారు, అన్ని పార్టీకి పెద్ద ఇది చేశారు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఈ మారి చేయడము జగన్మోహన్ రాజుకి ఇది తగదు. కాబట్టి నువ్వు ఈ రాజంపేట వదిలేసి వెళ్ళిపోమని మేము కోరుకుంటున్నాం.